రాష్ట్రానికి సంబంధించిన నేతకాని మహర్ సంక్షేమ సంఘానికి సంబంధించిన అధ్యక్షులు రాజేష్ గారితో పాటు మా మిత్రుడు రాజేష్ ఇప్పుడే పార్టీలో జాయిన్ అయ్యారు. చాలా రోజుల నుంచి కూడా నేను చూస్తా ఉన్నాను. మరి వారు కూడా జాయిన్ అయినందుకు స్వాగతం పలుకుతూ పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ప్రభుత్వము ప్రధానంగా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉంది, అందరికీ మేలు చేయాలని. చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న సమస్యకు పరిష్కార మార్గం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు పోయింది మన వర్గీకరణకు సంబంధించిన అంశంలో. రెండవది, ఎక్కడైతే మీరు సంఖ్య విషయంలో చెప్తా ఉన్నారో తప్పకుండా నేను దృష్టికి తీసుకెళ్తాను. ఆ కమిషన్ ముందు కూడా మళ్ళీ తీసుకెళ్తాను. ఆ కమిషన్ సందర్భంలో వారు ఇచ్చిన నివేదికను, ఆ నివేదిక ద్వారా వచ్చేది మీరు కూడా ఆ కమిషన్ ముందర పోయారని చెప్తా ఉన్నారు. తర్వాత మేము కూడా మాట్లాడతాం. దానికి సంబంధించిన అంశాల విషయంలో మళ్ళా ఒకసారి కూర్చొని ఈ ఎలక్షన్ తర్వాత కూర్చొని తప్పకుండా మాట్లాడదాం. ఈ అన్ని విషయాలు కూడా మాట్లాడదాం. ఎందుకంటే మీరు అడుగుతా ఉన్నది మేము ఇంతపూర్వకం కూడా కార్పొరేషన్కు సంబంధించిన అంశం విషయంలో ప్రస్తావన చేసినాం. తప్పకుండా దాన్ని అయ్యే ఏర్పాటు చేసే కార్యక్రమంలో కూడా చేయడం జరుగుతుంది. ఈ దీక్ష భూమి అంబేద్కర్ భవన్ ఆసిఫాబాద్ గురించి చెప్పింది. తప్పకుండా దీని విషయంలో కూడా ప్రత్యేకమైన కోణంలో ఇచ్చే కార్యక్రమం చేద్దాం. ఈ మహర్ సమస్యలకు సంబంధించి బార్డర్ ఏరియాలో ఉన్న మా సోదరులకి ఈ మహర్ సమస్యలకు సంబంధించిన అంశం విషయంలో ఇవన్నిటికీ సమిష్టిగా మనం ఒకసారి మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడదాం ఎలక్షన్ తర్వాత. ఎందుకంటే టైం షార్ట్ ఉంది, మీ దగ్గరనే ఇంత లేట్గా వచ్చిన ఇంకో దానికి ఇంకో దానికి లేట్ పోతున్నా పది గంటలకు క్లోజ్ అవుతుంది. సో కొద్దిగా ఇబ్బంది ఉన్నది. సో నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, తప్పకుండా మీకు న్యాయం జరగాలి, న్యాయపరంగా మీకు హక్కులు కలిగియాలి.
Separate group sir.
మీ గ్రూప్ కు సంబంధించి కూడా ఎంత చేసిరో ఏం చేసిరో కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావన తీసుకొస్తాం. ఏ విధంగా, ఎందుకంటే నేను డైరెక్ట్ గా ఇప్పుడు నిర్ణయం చెప్పలేను కనుక ప్రస్తావన తీసుకొద్దాం. దాని విషయంలో తప్పకుండా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి మీ కుదుంపు ఏదైతే ఉందో ఇంకో గ్రూప్ చేయాలని ఇంతవరకు ఆ మహర్ నుంచి మళ్ళా మాలకు సంబంధించి అదేవిధంగా నా మూడు గ్రూపులు ఈరోజు ఇచ్చిన నివేదిక ద్వారా ఏ విధంగా దాన్ని పెట్టాలని మరొకసారి కులంకుశంగా ఆలోచన చేస్తాం. నేను దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా మాట్లాడటం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా ఒక మాట మనవి చేస్తా ఉన్నా, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది, ఆదిలాబాద్ కరీంనగర్లోనే ఉంటారు మీరు ఎక్కువ, కొద్దిగా వరంగల్, కానీ ఇప్పుడు మనకు ఎలక్షన్ ఉంది.
Warangal కొంచెం.
ఆదిలాబాదు గోదావరి పరిహారిక ప్రాంతాలకు సంబంధించిన మా నేతకాని మిత్రులకు సోదరులకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ గుర్తుతో నిలబడతా ఉన్న మా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని మీ మీ వర్గాల్లో ప్రతి ఒక్కరికి, మా చదువుకున్న గ్రాడ్యుయేట్ సోదరుడికి, నేతకాని గ్రాడ్యుయేట్ సోదరుడికి మీ వంతు తెలియజేసి పెద్ద ఎత్తున గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా.